ఇక ఇంకా మనకి 23 కిలోమీటర్లు, మా ఫుల్ ట్రాఫిక్ జామ్లో ఉంది. అసలు వేస్ట్ అనమాట ఈ ట్రిప్ అయితే. అండ్ అందరికి ఇప్పుడే మనం ఫస్ట్ ట్రిప్కి అయితే వచ్చినాం. చూసారుగా మన బండి అయితే లోడ్ అవుతుంది. ఇది ఏడికెళ్ళి అంటే మన చెర్లపల్లి నుంచి బాలాపూర్ అయితే పడ్డది. మొత్తం స్క్రాప్ అన్నమాట. షీట్స్ అనిపిస్తుంది మనకైతే, షీట్స్ అని చెప్పారు, కాకపోతే ఇది స్క్రాప్ అన్నమాట. ఇక మనం బండి లోడ్ చేసుకొని సే అయితే వెళ్ళిపోవాలి. వెళ్ళేటప్పుడు అయితే మీకు చెప్తా. అయితే ఇప్పుడు నేను మన ట్రిప్ లోడింగ్ పక్కనే అవుతుంది. ఏది బిల్డింగ్ ఉంది కదా దీని వెనకాలనే. ఇక మనకి బిజినెస్ అని చెప్పినా కదా, చూస్తారు ఇగో పక్కనే అనమాట మనకి లోడింగ్ గిట్ట పడ్డది. ఈయనే ఉన్నా ఇంతసేపులో 10:30 అవుతుంది. ఈయనే ఉన్నా. ఇక ఈడికెళ్ళి పక్కనే ఒక 100 మీటర్స్ అనమాట మనకి ట్రిప్ అయితే ఇప్పుడు ఆడ లోడింగ్ అయితే జరుగుతుంది. ఇక మీకు వీడియో చూపిద్దామని అయితే వచ్చిన. అయితే నేను యాక్చువల్గా ఏమనుకున్నా అంటే దీని మీద మంచిగా ఒక రోజు వీడియో మంచిగా A to Z మొత్తం తీసి పెడదామని అనుకున్నా. కాకపోతే ఏమైందంటే పక్కన ఉండడం వల్ల మీకైతే చిన్న అయితే చూపిస్తున్నా. చూస్తారుగా వేస్తున్నాం ఇక్కడ స్లాబ్. మేము మా అమ్మ అన్నమాట. అమ్మా ఇంటి దగ్గర ఉండంటే ఉండదు, వచ్చి ఖాళీ ఉట్టిగా చూసుకుంటుంది, పని చేయదు. పని చేస్తున్నానని అనుకోకర్రి, సైలెంట్ ఉంటుంది. ఇక ఆడ డ్రమ్ దగ్గర ఉండగా ఆయన మా అన్న. ఇక ఆడ మీద పట్టుకున్నా బాబాయ్ మీకు లాస్ట్ ఒక 4-5 వీడియోస్ కింద ఒకటైతే చేసిన దసరా రోజు, ఆ వీడియోలో అయితే ఉంటుంది. సో ఇదన్నమాట. ఇక మనం వాళ్ళని అయితే ఇప్పుడు డిస్టర్బ్ చేయొద్దు, ఎందుకంటే ఇది 2 లిఫ్టులు కదా, అంటే పోటీ మీదే చేస్తారు. ఇక అందువల్ల మనం అయితే ఇప్పుడు వాళ్ళని అస్సలు డిస్టర్బ్ అయితే అస్సలు చేయొద్దు. ఇగో చూస్తారు కాకు లొల్లు కూడా పడతారు ఎక్కువ తక్కువ అయితే ఈ టైంలో. మనం మధ్యలో అయితే లేదు, ఇక సపోర్ట్ కాకుండా పక్కకి అయితే వెళ్తున్నా ఇప్పుడు నేను. ఇది మీకు ఒకరోజు డీటెయిల్గా మంచిగా ఒక 1K subscribers అయినాక మీకు డీటెయిల్గా ఒక వీడియో అయితే వేస్తా దీని గురించి. సో ఇప్పుడైతే మనం అయితే బంద్ చేద్దాం. ఇప్పుడైతే సిమెంట్ వేసుకుంటారు వాళ్ళు. దగ్గర దగ్గర ఇప్పుడు టైము 10:30 అయితే అవుతుంది. ఇంకా ఒక అర్ధ గంట తినేసి వాళ్ళు స్టార్ట్ అయితే చేస్తారు. యాక్చువల్గా ఇది 9 కల్లా స్టార్ట్ చేయాలి. కాకపోతే ఏంటంటే ఇక మన లేట్ అవ్వడం వల్ల పొద్దుల అట్లా లేట్ అయితే అయింది. రైట్, ఇప్పుడైతే మనం అయితే వెళ్దాం. ఇప్పుడే మనకి లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మన ఈ ట్రిప్ వచ్చేసి ఏడికెళ్ళంటే మన బాలాపూర్కి అయితే పడ్డది కదా. చూద్దాం ఇప్పుడైతే ట్రిప్ అయితే ఎండ్ చేస్తున్నాం. దగ్గర దగ్గర గంట అయితే అయిపోయింది. చూద్దాం ఎంత దూరం వచ్చిందంటే మొత్తం 27 కిలోమీటర్లు అయితే వచ్చింది. ఏడికెళ్ళి మన ఎట్లకెళ్ళి రూట్ చూపిస్తుంది అంటే ఎన్ఎఫ్సికెళ్ళి చూపిస్తుంది మనకి రోడ్ అయితే. చూద్దాం మనము ఎట్లా వెళ్దాం. నాచారం చిలకనార్ ఎట్లా వెళ్తుంది. కాకపోతే మనం ఏంటంటే ఉప్పలకెళ్ళి వెళ్ళాలి. ఉప్పలకెళ్ళి వెళ్తే దగ్గర అవుతుంది, లేకపోతే దూరం అయిపోతుంది. ఇప్పుడైతే ఇక మనమైతే స్టార్ట్ అయితే అయిపోదాం. ఇప్పటికే లేట్ అయిపోయింది, దగ్గర దగ్గర గంట అయితే చూపిస్తుంది. ఇంకా మన మధ్యలో దారిలో డీజిల్ అయితే ఒప్పించుకోవాలి. అవి షీట్స్ తక్కువనే మనకి ఏంటంటే కొద్దిగా అవి 9 ఫీట్ వచ్చినందుకు వాళ్ళైతే లోడింగ్ అయితే చేసారు. ఇక మనమైతే ధనధన అయితే వెళ్ళిపోడు. ఏడికెళ్ళి ఎంత గంట చూపిస్తుంది 27 కిలోమీటర్లకి. అంటే యావరేజ్గా గంట ఒక కిలోమీటర్కి 2 నిమిషాలు అయితే చూపిస్తుంది. 12 అవుతుంది అంట మనం ఆడికి వెళ్ళే వారికి. ఈ ఆడికి వెళ్ళి అన్లోడింగ్ చేసే వారికి ఒకటైతే అయిపోతుంది. మన కాడనే దానికి ఉంది, దానికే ఉంది అన్నమాట. ఇక మన వాళ్ళు అయితే సైడ్ అయితే స్టార్ట్ చేసారు ఆల్రెడీ. ఇక మనమైతే వెళ్తున్నాం ఇప్పుడు. చూద్దాం ఇవాళ ఎన్ని ట్రిప్పులు కొడతామో ఏమో. మనకైతే ఇంతవరకు అయితే ఐడియా లేదు. ఏంటంటే ఖాళీ ఇవాళ ఏంటంటే నేను బయట ట్రిప్ ఒకటి ఉండే, మళ్ళీ ఇంతవరకు అయితే ఆయన ఫోన్ చేయలేదు నాకు. నేను కొద్దిగా మన కట్టాలనేది మంచి లేదు, మొత్తం మన షోరూమ్కి వెళ్ళి ఎట్లా తెచ్చినాం కట్టాలు సేమ్ అట్లా ఉన్నాయి. కాబట్టి నేనేమని చెప్పిన అంటే అన్న ఇట్లా కట్టాలు కొద్దిగా షోరూమ్ ఉన్నాయి, కొద్దిగా చేయించుకుంటా, చేయించుకున్నాక వేసుకుందామని అనుకున్నా. అంటే 120 కిలోమీటర్స్ అయితే ఉండే, 120 కాదు 130 ఉండే కిలోమీటర్స్ మనకి ట్రిప్ అయితే. దానికి ఒక మనము 6000 అయితే మాట్లాడినాము. అంటే 120 నుంచి 130 కిలోమీటర్స్ అనుకోండి, 6000 అయితే మాట్లాడినా. చూద్దాం. అయితే అవి 3 టన్నులు వస్తాయంట, 3.5 టన్నులు దగ్గర దగ్గర 3.5 టన్నులు వస్తాయంట మెటీరియల్. ఇక మనకి ఎందుకు రిస్క్ అని చెప్పేసి నేనైతే కొద్దిగా అవాయిడ్ అయితే చేసిన. అదే మనకి 2 టన్నులు అయితే నేను ఖచ్చితంగా అయితే వేసుకొని వెళ్తుండే. కాకపోతే మన 3 టన్నులు కదా, మళ్ళీ హైవే మనకి ఆ మధ్యలో అయిన తర్వాత కట్టాలి రిపోర్ట్ అట్లాంటివి జరిగినాయి అనుకోండి, చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా వాళ్ళకి అక్కడ సాయంత్రం 4 కల్లా పెట్టాలంట. ఇక మనం ఏడవడతాం అంత స్పీడ్ కట్టాలన్నీ బండికి అన్నీ మంచిగా ఉంటేనేమో దన్నదని వెళ్ళిపోతాం. ఇక మనకి బండి ఇప్పటికే 2.5 టన్నులు వేస్తేనే కూర్చుంటుంది బండి, మంచి 2 టన్నులు వేస్తేనే మంచి లెవెల్ అవుతుంది. ఇంకా 3.5 టన్నులు అయితే బండి మొత్తం కూర్చుంటుంది. అట్లా అని చెప్పి వద్దని చెప్పిన. మళ్ళీ తర్వాత ఫోన్ చేసి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేసిన ఇట్లా దీని గురించి. సరే అని అన్నాడు. మళ్ళీ వేరే వాళ్ళు సెట్ అయితేనేమో వాళ్ళకే చెప్పేస్తాడు, లేదంటే మనకు వస్తుంది. ఇక చూస్తారు కదా మొత్తం గుంతలు గుంతలు. అయితే ఇంతకుముందు మనకి ఎన్నిటికీ మన 9కి మనకు ఒక ట్రిప్ వాడిండే, 9, 9:30కి అనుకుంటా. ఏడికాలంటే మన రాంపల్లికి వెళ్ళి మన కొంపల్లికి అయితే పడ్డది. అది ఏంటంటే మన 14 ఫీట్స్ ఏమో ఉందట, అది సరిగా తెలియదు దాని పేరేముందో. 14 ఫీట్స్ ఉందంట అది లెంత్ అనేది. మన 9 ఫీట్స్ కదా, సరే 500 ఎక్కువ ఇవ్వండి వస్తా అని చెప్పిన. కానీ ఆడికి వెళ్ళి వెళ్ళక ముందుకే కొద్దిగా స్టార్ట్ చేసి ముందరికి వెళ్ళాను. మళ్ళీ రిటర్న్ ఫోన్ చేసిండు. ఫోన్ చేసి వద్దులే అన్న మళ్ళీ లెంత్ ఎక్కువ అయిపోతుంది, ఎందుకు మళ్ళీ రిస్క్ ఎందుకు అని చెప్పేసి ఆర్డర్ అయితే క్యాన్సిల్ చేసిండు. అయితే ఇది మనకి ఇవాళ సెకండ్ ట్రిప్ అన్నమాట ఇది. ఆ ట్రిప్ ఆల్రెడీ ఎత్తినా మళ్ళీ క్యాన్సిల్ కూడా చేసేసిండు ఆయన. ఇప్పుడైతే మనం దన్న సీదా ఒకటే రోడ్డు, ఏడికెళ్ళి మనకైతే ఏడైతే ఆగుడు ఉండదు. ఇంకోటి మనకి లోడ్ కూడా ఎక్కువ ఏం వల్ల ఒక 200-300 కిలోల కంటే ఎక్కువ అయితే ఏం పర్లేదు. కాకపోతే 9 ఫీట్స్ కాబట్టి వాళ్ళైతే బుకింగ్ చేసుకోరంట. ఇక మనం సీదా ఒకటే రోడ్డు బాలాపూర్. మనము ఇప్పుడు మ్యాప్స్ కూడా చూడాల్సిన అవసరం లేదు. దగ్గర దగ్గర ఎక్కడంటే మన ఎల్బీ నగర్ ఆ బాలాపూర్ రోడ్డుకి వెళ్తామా, ఆడికి వెళ్ళే వరకు మనం మ్యాప్స్ చూడాల్సిన అవసరం లేదు. ఇక మన మధ్యలో ఒక దగ్గర అయితే డీజిల్ పోపించుకున్నామంటే అయిపోతుంది ఇక ఇవాళ మొత్తానికి.
వెనకాల పెట్రోల్ బంక్ ఉంది కానీ నేను ఎప్పుడు ఇండియన్ ఆయిల్ ఓపియను, HP Bharat petrol రెండిట్లోనే ఓపిస్తా. ఎక్కువ అయితే నేను హెచ్పిలోనే ఓపిస్తా, ఎందుకంటే దానిలో అది గవర్నమెంట్ బంక్ అని అంటారు చాలామంది, నాకైతే తెలియదు, గవర్నమెంట్ బంక్ అని అంటారు కాబట్టి నేను దానిలోనే ఎక్కువ ప్రిఫర్ అయితే చేస్తా. భారత్ పెట్రోల్ బంక్ ఎందుకంటే మనకి ఎప్పుడైనా ఇప్పుడు మనకి తక్కువ ఉంటుంది కదా, డీజిల్ చాలా తక్కువ ఉంటుంది కదా, ఆ టైంలో నేను భారత్ పెట్రోల్ బంక్ అయితే వెళ్తాను. లేదంటే హెచ్పి కనిపించిందంటే కంపల్సరీ హెచ్పిలోకి వెళ్ళిపోతా. ఇప్పుడు మనకి ఇక్కడ హెచ్పి ఏడు ఉందంటే చూడాలి దారిలో, లేకపోతే మనకి నాచారంలో అయితే భారత్ పెట్రోల్ బంక్ ఉంది, హెచ్పి ఏమో అటు సైడ్ ఉంది, అదే నాచారంలో అటు సైడ్ ఉంది. మనం లెఫ్ట్ సైడ్ లోపలికి వెళ్తే మనకి ఆడైతే భారత్ పెట్రోల్ బంక్ ఉంది, ఆడైతే ఓపించుకుందాం. ఆడ ఓపించుకున్నామంటే ఇక మనకి రోజు మొత్తం అయిపోతుంది. ఒక 1000-1500 ఓపించుకున్నాం అనుకో ఇవాళైతే సెట్ అయిపోతుంది. ఇక బాలాపూర్ వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ట్రిప్ కోసం అయితే అన్లోడింగ్కి ఎక్కువ టైం ఏం పడదు, ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది. అయితే వాళ్ళు ఈడ లోడింగ్ కాడ ఏమైందంటే ఆడ కొన్ని ఈడ కొన్ని మొత్తం ఆడాడ మెటీరియల్ ఉన్నందువల్ల వాళ్ళు తీసుకురావడానికి లేట్ అయింది. అదే ఏడైతే తెలంగాణ ఒకటే దగ్గర అంట అన్లోడింగ్ వాళ్ళు చేసేస్తారంట. ఇప్పుడైతే మనము ఇది చిలకనార్ రోడ్ అనమాట. అట్లా వెళ్తే సీద వెళ్తేనేమో మనము నాచారము హబ్సిగూడ అట్లా వెళ్ళాలి. కాకపోతే నేను లెఫ్ట్ తీసుకున్నా, లెఫ్ట్ తీసుకొని ఇట్లా చిలకనార్కి వెళ్ళి వెళ్తున్నా ఉప్పల్ మీదకి వెళ్ళి. అట్లకెళ్ళి వెళ్తే కానీ హబ్సిగూడ దగ్గర ట్రాఫిక్ జామ్ అయితే ఘోరంగా ఉంటుంది. ఇంకా ఆడ ప్లస్ ఇక పోలీసు వాళ్ళు చలాన్లు అవి ఇవి కొట్టుకుంటుంటుంది. అదే ఇటు సైడ్కి వెళ్ళి ఏమైతే అంటే ఏముండదు, ఫ్రీగా ఈ రోడ్డు మంచిగా ఉంది మన చిలకనార్ దాకా. మళ్ళీ చిలకనార్ ఆ చౌరస్తాకి వెళ్ళి కొద్దిగా ముంగడికి ఇక మొత్తం కొద్దిగా గుంతలు గుంతలు ఉంది కానీ మరీ అంతగానే ఏం లేదు, బాగానే ఉంది రోడ్డు. అది కూడా సీదా వెళ్ళిపోవచ్చు మనము. ఎక్కువ అయితే నేను ఇదే రోడ్ ప్రిఫర్ చేస్తాను. అట్లా ఉప్పల్ వెళ్ళాలంటే లోపలికి వెళ్ళి వెళ్తాం కాబట్టి మనకి పోలీస్ వాళ్ళు చలాన్ కొట్టుడు కానీ ఆపుడు కానీ ఏదైనా సరే ట్రాఫిక్ జామ్ కానీ అంతా తక్కువ ఉంటుంది. చూసారుగా ఇదే బంక్ అనమాట నేను చెప్పింది. ఈయనే పోసుకుంటా బంక్, ఈ బంక్లో ఎక్కువ పోసుకుంటా. ఇటు సైడ్ నాచారం ఇక్కడ సైడ్ వస్తే ఇదే బంక్లో వేసుకొని వెళ్ళిపోతా డీజిల్. కాకపోతే మనం ఇప్పటిదాకా ఓపెన్ చేసుకున్నా ఆల్రెడీ డీజిల్ అయితే నేను మన హెచ్పి బంక్ కనిపిస్తే మన ఏది అశోక్ నగర్ ఉంది, అశోక్ నగర్లో హెచ్పి బంక్ ఉంది, ఆడ ఓపించుకున్నా. ఇప్పుడైతే ఇక్కడికి వెళ్ళి చలో రైట్ సీదా ఒకటే రోడ్ అనమాట, కొట్టుకుంటా ఓడే. మనకి ఫస్ట్ ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనకి సెకండ్ ట్రిప్ అయితే పడ్డది. ఏడికెళ్ళంటే మన బోయగూడ అంటే మన జేల్పల్లి నుంచి బోయగూడ అయితే పడ్డది మన రాణిగంజ్ సైడ్. ఇప్పుడైతే మనం అయితే వెళ్తున్నాం ఆడికి. ఆడికి వెళ్ళిన తర్వాత మెటీరియల్ ఏంటంటే మన సామాను మన పెళ్ళిళ్ళ కుర్చీలు ఉంటాయి చూసిర్రా, చైర్లు స్టీల్వి అవన్నమాట. సో అవి అయితే ఇప్పుడు తీసుకుని వెళ్ళాలి. రైట్, ఆడికి వెళ్ళిన తర్వాత మీకైతే మెటీరియల్ ఏంటంటే చూపిస్తా. మనం వచ్చే దగ్గర దగ్గర గంట పైన అయిపోయింది, ఇంకా లోడింగ్ అయితే కాలేదు. ఇప్పుడు స్టార్ట్ చేసారు లోడింగ్ మీద చూస్తారుగా. ఆడికెళ్ళి అందుకొని మన బండ్లు అయితే లోడింగ్ అయితే ఇస్తారు. అయితే మొత్తం 50 కుర్చీలే అంట, 50 కుర్చీలే మన బండ్లో ఎక్కిస్తారు. హైట్ గీట్ ఏం రాదంట. చూసారు కదా, మన ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది, లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మంచిగా కట్టేస్తున్నా, మొత్తం 50 కుర్చీలు అనమాట. ఇప్పుడైతే ఇక్కడికైతే స్టార్ట్ అవుతున్నా.
ఇప్పుడే మనం స్టార్ట్ అయితే అయినాం. మనకి ఇడికెళ్ళి కరెక్ట్ 23 కిలోమీటర్లు అయితే వచ్చింది. దగ్గర దగ్గర ఎంత మన గంట 11 నిమిషాలు అయితే చూపిస్తుంది. అంటే 4 అవుతుంది ఆడికి వెళ్ళే వరకు మనము. దీనికి వచ్చేసి ఎంత 1100 అంట, 1130 రూపాయలు. ఎంత 23 కిలోమీటర్లకి. ఇంతకుముందు ఏమో 10 కిలోమీటర్లకి 700 800 ఇస్తుండే. 23 కిలోమీటర్లకి 1000 రూపాయలు, 1100 ఏం పడుతుంది. మళ్ళీ నేను ఎన్నిటికీ నాకు ఈ ట్రిప్ వచ్చింది దగ్గర దగ్గర 12:30నేమో అయిపోయింది, 12:30కేమో వచ్చింది. ఇక్కడికి వచ్చే 12 కిలోమీటర్లు లొకేషన్కి వెళ్ళి మన ఏది పికప్కి రావడానికి ఆడికెళ్ళి ఇడికి 12 కిలోమీటర్లు చూపించింది. ఇక నేను మన సికింద్రాబాద్ సైడే మంచిగా పడతా అనుకుంటే ఈడికి వస్తే ఇంత లేట్ అయిపోయింది. దగ్గర దగ్గర గంట 40 నిమిషాలు అయింది నేను ఈడికి వచ్చి. ఇంకా 20 నిమిషాలు అయితే అయిపోయింది. కాకపోతే చిన్న కుర్చీలు ఆడికైతే దన దన అన్లోడింగ్ చేస్తారు, మనకి వెయిటింగ్ ఛార్జ్ కూడా ఏం రాదు. ఇక ఇంకా మనకి 23 కిలోమీటర్లు మా ఫుల్ ట్రాఫిక్ జామ్లో ఉంది. అసలు వేస్ట్ అనమాట ఈ ట్రిప్ అయితే. పోదాం ఇక ఎట్లయితుంది, ఆడికెళ్ళి వెళ్తా, అక్కడ సైడ్ చూస్తా. ఆడికి వెళ్ళిన తర్వాత మన ఏది బోయి కూడా మన రాణిగంజ్ అనమాట. ఒకవేళ మనకి ఏమైనా మంచి ట్రిప్పులు పడితేనేమో వెళ్తా ఆడికెళ్ళి, లేదు ఇటు సైడే మళ్ళీ ట్రాఫిక్ జామ్లోకి వెళ్ళిందంటే ఖచ్చితంగా అయితే వెళ్ళను. ఇంకోటి నాకు మెయిన్ ఇప్పుడైతే మనం పొద్దుగాల తిన్నాము, టిఫిన్ చేసినాం పొద్దుగాల, ఇంతవరకు అయితే ఏం తినలేదు. ఇక మనమైతే మెల్లగా అయితే వెళ్తున్నాం అన్నమాట. అట్లనే ఆడికి వెళ్ళిన తర్వాత చూస్తున్నాం అన్లోడింగ్ లొకేషన్లో ఫస్ట్ బండి అయితే పెట్టేద్దాం. అది అయిపోయినాక సీదా నాకు ఎందుకో ఇంటికే వెళ్ళాలనిపిస్తుంది. ఈ టైంలో ఇంక ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే చూద్దాం సిచ్యువేషన్ ఆడికి వెళ్ళిన తర్వాత మనకి ఎట్లా అనిపిస్తే అట్లా వేద్దాం. ఫుల్ నిద్రపోయినా వచ్చినా కదా ఈడ ఘోరంగా నిద్రపోయినా, ఎంత అంటే ఆగలేదు నిద్ర, అంతగానో అనుకున్నా. దగ్గర దగ్గర గంట పడుకున్నా. అయితే ఆయన నాకు ఫోన్ చేసిండు అయిపోయినాక, మళ్ళీ ఎప్పటిదాకా ఫోన్ చేసి అన్న లోడింగ్ అయిపోయిందా ఏడొస్తున్నావా అని ఫోన్ చేసావు. అరే నీకు ఫోన్ చేసినా కదా, నేనేమన్నా అంటే అన్న నీకు ఫోన్ చేసినా కదా అదే లోడింగ్ ఇంకా కాలేదు, వాళ్ళు అన్నం తినడానికి వెళ్ళారు అని చెప్పినా నేను ఆయనకి. సరే నేను చెప్తా చెప్తా అని చెప్పి ఆయననే అన్నాడు. సరే అని చెప్పి నేను వండుకున్నా. మళ్ళీ ఫోన్ చేసి నన్ను అడుగుతుండు ఉల్టా. ఇక వాళ్ళు వచ్చిర్రు దనదన లోడింగ్ చేసిర్రు కదా, మనల్ని అయితే పంపించేసారు. ఎంత 10 నిమిషాలు కూడా కాలేదు లోడింగ్కి. అప్పుడు అన్లోడింగ్ కూడా అంత టైం ఏం పట్టదు, నాకు తెలిసి 2 నిమిషాలలో అన్లోడింగ్ చేసేస్తారు. కాకపోతే ఇక మనకి చలో దింపేసి నెక్స్ట్ ట్రిప్ ఏందనేది చూసుకోవాలి. జర్ర ఇది ఒక్క ట్రిప్ కొట్టకుండా కొద్దిసేపు వెయిట్ చేసినా అయ్యేపోవు. ఇంత వరస్ట్ ట్రిప్ అన్నమాట. క్యాన్సిల్ చేసుకోలేక మన ఇంటి సైడే పడ్డా అన్నట్టు జర డీజిల్ సేవ్ అయితే అనుకున్నాం, కానీ 12 కిలోమీటర్లు డీజిల్ ఎట్లనే బుక్ అయింది.
ఇప్పుడే మనకి ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ ట్రిప్లో మనకి మొత్తం 1250 రూపాయలు అయితే వచ్చినాయి. అంటే మనకి ఆడికెళ్ళి 4 కిలోమీటర్ అంటే 3 కిలోమీటర్స్ అయితే వచ్చినాయి ఇక్కడ ముంగడికి. సో దానికోసం అయితే 118 రూపీస్ అయితే ఎక్స్ట్రా వచ్చింది. దీనిలోకి వెళ్ళి పోర్టర్ కమిషన్ వచ్చేసి 120 అయితే 120 ప్లస్ ఎంత కొంచెం అయితే చూపిస్తలే. మొత్తం కలిపి ఒక 170 రూపీస్ పొద్దుగాల ఇప్పుడు రెండు కలిపి 170 రూపీస్ అయితే కటింగ్ అయిపోయినాయి. ఇప్పుడు మనము ఇప్పటికీ మనం 2200 అయితే మనకైతే అర్నింగ్స్ అయినాయి. మనకి ఇప్పుడు ఇంకా థర్డ్ ట్రిప్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇప్పుడైతే వచ్చింది ఆల్రెడీ నల్లకుంటకి. ఇప్పుడైతే ఫోన్ చేసి సీదా అయితే వెళ్ళిపోదాం. ఈ ట్రిప్కి ఎంత వచ్చింది అనేది, మెటీరియల్ ఎంత అనేది ఆడికి వెళ్ళిన తర్వాత మీకు అయితే చూపిస్తాను. ఇప్పుడు టైం అయితే ప్రజెంట్ 5 అయితే అవుతుంది, 5 అవుతుంది. ఆడికి వెళ్ళే వారికి మొత్తం ఒక 8 అయిపోతుంది మొత్తం ఈ ట్రిప్ కంప్లీట్ అయ్యే వారికి. చూడండి ఇప్పుడైతే ఆడికైతే వెళ్దాం, మెటీరియల్ ఏందనేది ఆడికి వెళ్ళిన తర్వాత మీకు అయితే చూపిస్తాను. ఇప్పుడే మనకి థర్డ్ ట్రిప్ అయితే వచ్చింది. ఎడికెళ్ళంటే మనకి ఏరియా అయితే అంతగానం ఐడియా లేదు, కాకపోతే ఎడికెళ్ళి ఒక 4 కిలోమీటర్లు అవుతుంది. సో రైట్ ఇప్పుడైతే ఆడికైతే వెళ్ళిపోదాం. దన్నదన్న రైట్ తీసుకోవాలి. ఇడికెళ్ళి 4 కిలోమీటర్లు 16 నిమిషాలు అయితే చూపిస్తుంది, 18 నిమిషాలు చూపిస్తుంది. క్యాటరింగ్ సామాన్ అంటే అడిగిన క్యాటరింగ్ సామాన్ అయితే తీసుకొని వెళ్ళాలంట. తొందరగా అయితే వెళ్ళిపోతున్నా, అర్జెంట్ అని అంటుండు. ఇక మనం అయితే ఏడైతే ఆగేది లేదు, దన్నదన్న వెళ్ళిపోవాడు ఆడికి. ఇప్పుడే మనకి ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయి అయితే నేను లోడింగ్ లొకేషన్ దగ్గర తీయలేకపోయినా, రన్నింగ్ కదా మొత్తం ట్రాఫిక్ జామ్ ఉండే, అట్లా ఆడ మెటీరియల్ ఏందని మీకు చూపిపోయినా. అది క్యాటరింగ్ సామాన్ మీకు చెప్పిన ఆల్రెడీ. అది ఇంకా లేబర్ అయితే వచ్చారు ఒక 5 మంది అయితే. అయితే వాళ్ళు బుకింగ్ చేసుకుంటే 5 మంది కోసం అంట మెయిన్ పాయింట్. ఇక మనం ఏం చేస్తాం, మనము దిగనికైతే టైం లేదు ఆడ. దనదన పోయినా ఇట్లా పెట్టేలోపు దనదన లోడింగ్ చేసారు, ఒక 2 మినిట్స్లో మళ్ళీ రిటర్న్ అయిపోయినా కూడా ఆడికెళ్ళి. ఇప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళు అన్లోడింగ్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చిన. మనకైతే మొత్తం ఈ ట్రిప్ ఎంత అంటే 780 రూపాయలు అయితే వచ్చింది. ఇక దానిలోకి వెళ్ళి మన పోర్టర్ కమిషన్ వచ్చేసి ఒక 100 రూపాయలు చిల్లర 90 రూపాయలు అయితే కటింగ్ అయిపోయినాయి. దీనిలోకి వెళ్ళి 690 రూపాయలు ఎంత 600 అయితే మనకి 690 అనుకోండి, 690 అయితే మనకి మిలిగినాయి. చలో ఇప్పుడైతే ట్రిప్ అయితే క్లోజ్ చేసేస్తున్నా. ఇప్పుడు నేను ఆల్రెడీ అన్లోడింగ్ లొకేషన్ దగ్గరనే ఉన్నా, ఎడికెళ్ళే తీస్తున్నా. ఇది ఎందుకు క్యాటరింగ్ ఏంటంటే మన అయ్యప్ప స్వాములు ఉన్నారు కదా, వాళ్ళు పూజ అయితే పెట్టుకుర్రు. దానికే మన బోండా ఇడ్లీ టిఫిన్స్ అన్నమాట. ఇప్పుడు ఈ టైంలో టిఫిన్స్ చేస్తారు, టిఫిన్స్ కోసం అంట ఇది క్యాటరింగ్ అయితే. సో ఇప్పుడైతే అయిపోయింది, మన క్యాష్ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నా, ఇప్పుడు ఏం ట్రిప్ కొట్టను. సో ఇప్పుడైతే ఎండ్ చేస్తున్నా. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఇంకా కొద్దిగా మంచిగా చేయాలని అనిపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే కొద్దిగా మన స్టార్టింగే కాబట్టి ఎక్కువ సబ్స్క్రైబర్స్ లేరు.
దానివల్ల ఏమవుతుందంటే కొద్దిగా తగ్గి చేయాల్సి వస్తుంది వీడియోస్. కొద్దిగా సబ్స్క్రైబర్స్ మంచి రీచ్ వస్తుంటే గట్టిగా అయితే చేద్దాం videos. Okay, done. Okay, bye.